అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రవరం మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినట్లు సంతాన సాఫల్య వైద్య నిపుణులు డాక్టర్ బి హిమజారెడ్డి, డాక్టర్ బి మేఘనా తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ బి హేమజారెడ్డి మాట్లాడుతూ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మార్చి ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు వైద్య శిబిరాన్ని నిర్వహించి ఉచితంగా రక్త పరీక్షలను, సర్జరీలను చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ నామా ఉషాకిరణ్, సీఈఓ గుండెపూడి సురేష్, గైనకాలజిస్ట్ డాక్టర్ హిమజ, డాక్టర్ సుప్రియ, చిన్నపిల్లల doctor P Koteshwar, doctor P Annapurna వైద్య పరీక్షలు నిర్వహించారు.
సర్జరీ అయిన తర్వాత బాగానే ఉన్నారు. మరి ఇక్కడ డాక్టర్లు, ఇక్కడ నర్సులు అందరూ కూడా చాలా ప్రేమగా చూస్తున్నారండి. ఆ ప్రేమను బట్టి కూడా పేషెంట్లు త్వరగా కోలుకుంటున్నారు. మరి చాలా బాగుందండి ఇక్కడ వైద్యము. Thank you.
Next వీళ్ళ ఆవిడ వీళ్ళ మిస్సెస్ కండి, ఆవిడ దాదాపు నూట ఇరవై కేజీలు ఉన్నారు. ముందు రెండు ఆపరేషన్, సిజేరియన్ ఆపరేషన్స్. సో బయట ఎక్కడైనా కానీ చాలా కాస్ట్ ఎక్కువ చెప్పి వాళ్ళు అంత చేయించుకోలేక ఫైనల్గా ఇక్కడికి వచ్చారు. మాకు ఆపరేషన్ ఎక్కడైనా చాలా ఖర్చు అయిపోతుంది అని. అది చాలా హై రిస్క్. ఒకటి నూట ఇరవై కేజీలు బరువు ఉన్నారు ఆవిడ, పైగా ముందు రెండు ఆపరేషన్స్.
One twenty kgs.
సో దానివల్ల వీళ్ళకి ఫస్ట్ ఆపరేషన్ ఇక్కడ చేసాము. ఒకసారి వాళ్ళ అతనే చెప్తారు.
మా మిస్సెస్ జరిగింది ఆపరేషను. నాలుగు మూడు హాస్పిటల్ తిరిగామండి. ఎనభై తొంభై వేలు అవుతాయినా రిస్క్ పొందింది అన్నారు. టీవీలో యాడ్ చూసి ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ ఒక సిస్టర్ లాగా నాకు నేను చేసి పెడతానమ్మా నీకు అని రూపాయి తీసుకోకుండా చేశారు.
నూట ఇరవై కేజీలు బరువు తగ్గుతాక పిల్లల గర్భసంచి ఆపరేషన్.
చాలా సంతోషం. మేము ఇదే విధంగా మాకులా లేని వాళ్ళు ఇంకా ఉన్నారు. ముందు ముందు అందరు ఫ్రీగా చేయమని కాదు, అలాగే వాళ్ళకు కూడా పెద్ద ఖర్చు తీసుకుని చేస్తారని కోరుకుంటున్నాం.
మరి ఈరోజు మన మదర్ హాస్పిటల్ నుంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకోవడానికి మనందరూ కలవడానికి ఏర్పాటు చేసినటువంటి మదర్ హాస్పిటల్ యాజమాన్యం వారికి, మరి మనతో సమానంగా కూర్చొని మేము అంటే మీకు అండగా ఉంటామని చెప్పేసి అని తెలియజేసినటువంటి మన డాక్టర్లందరికీ, మరి పిలిచిన వెంటనే వచ్చినటువంటి మీకు, మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రమతో పూర్తి రూరల్ కమిటీ వారికి, సిద్ధు గారు ప్రెసిడెంట్, తర్వాత వెంకటేశ్వరరావు గారు, ప్రభు గారు, అలాగే వెంకటేశ్వర టింకు గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అండి, పేషెంట్ ఉన్నారు ఆయన.
వీళ్ళ అత్తగారికి ఈరోజు పొద్దున్నే ఏడున్నరకి చేశానండి, పెద్ద ఆపరేషనే చేశాను. వాళ్ళది సేమ్ అదే, అక్కడ ఖర్చు పెట్టుకోలేక ఇక్కడికి వచ్చారు. నెల్లూరు నెల్లూరులో అక్కడ ఇక్కడ చూపించుకొని ఫైనల్గా ఇక్కడికి వచ్చి ఈరోజు పొద్దున్నే ఆపరేషన్ అయింది.
ఈరోజు మార్నింగ్ సర్జరీకి వచ్చామండి మేము మా మదర్ ఇన్ లాకి. పేషెంట్ ట్రీట్ చేయడం కానీ, పేషెంట్ అటెండెన్స్ ట్రీట్ చేయడం కానీ చాలా బాగుంది. Free of.